అందరికీ నమస్తే అండి. మాకు వెంకటరెడ్డి అని ఇంకో సన్నాసుడు ఉన్నాడు. మనకి సాక్షి తప్పితే ఇంక వేరే డిబేట్లో ఏం పెద్దగా ఏం కూర్చోడు అనుకోండి. సేమ్ ఇంతకుముందు మనం ఏదైతే ఆ పాషా గురించి మాట్లాడుకున్నామో ఈ గూగుల్ డేటా సెంటర్ గురించి సేమ్ దానిపైనే ఇలా విచిత్రంగా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటి వరకు దానివల్ల ఉపయోగం లేదని చెప్పేసి అని ఒకళ్ళు మాట్లాడతాడు, ఒకడేమో అది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే తీసుకొచ్చారు, లేదంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆదాని డేటా సెంటర్తో ఆదాని వాళ్ళతో ఇగో మేము ఇలా ఒప్పందం చేసుకున్నాం, ఇప్పుడు ప్రభుత్వం 22,000 కోట్ల రూపాయలు ఆ కంపెనీకి రాయితీ కల్పిస్తుందంట ఆ గూగుల్ డేటా సెంటర్కి. గూగుల్ ఏమో 200 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయని చెప్పేసి మాట్లాడతాడు. ఆడేదో మధ్యలో ఈశ్వర్ కూడా ఇంకోటి మాట్లాడతాడు, వినిపిస్తావేనండి.
అసలు ఈ డేటా సెంటర్ వల్ల మీరు ఇందాక బాక్స్ చేశారు, ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి, ఎంతమందికి సంబంధించినవి? జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినా చంద్రబాబు నాయుడు గారు తెచ్చినా సార్ మేము ఎక్కడ దాన్ని వ్యతిరేకించట్లేదు. పాయింట్ నెంబర్ 1. డేటా సెంటర్తో ఉద్యోగాలు తక్కువ
వ్యతిరేకించకపోతే ఇంత రచ్చ ఎందుకు? గత 2-3 రోజులు బట్టి ఏడు చచ్చిపోతున్నారు కదా. ఒకవేళ ఎక్కడా వ్యతిరేకించట్లేదు అని మీరు మాట్లాడే మీరు ఇంత డిబేట్ ఎందుకండి, ఇంత చర్చ ఎందుకండి? మాట్లాడు మాట్లాడు.
వస్తున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక పాషా గారు చెప్పినట్టు 25,000 ఉద్యోగాల కల్పనకు సంబంధించి ఏదైతే మీరు ఇవన్నీ చేస్తేనే దీనికి సంబంధించినటువంటి రాయితీలన్నీ ఇస్తామని చెప్పారు.
ఎప్పుడు?
ఏంటవి? డేటా సెంటర్ పార్క్ తో కేవలం 1280 ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అదానీ డేటా సెంటర్ పార్క్ తో అక్కడ IT business park ను ఏర్పాటు చేయాలి, 22,200 ఉద్యోగాలు కల్పన, స్కిల్ యూనివర్సిటీ ద్వారా 550, రిక్రియేషన్ సెంటర్ ద్వారా 1000 ఉద్యోగాలు, మొత్తంగా 24,990, అంటే 25,000 ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కల్పించేటటువంటి లక్ష్యంతో అదానీ డేటా సెంటర్ అనే దానికి ఏదైతే భూముల ఎలకేషన్ కానీ దానికి సంబంధించినటువంటి ఒప్పందం కానీ జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు
రాలేదుగా, అమలు జరగలేదు కదా, కాలేదు కదా. ఏదో ఊరికే నామకే వస్తే అప్పుడు విమర్శిస్తున్నారని చెప్పేసి అని ఆ లూలు మాల్ని ఆదాని డేటా సెంటర్ అంతకుముందు ప్రభుత్వం చేసుకుంది 2019లోనే చంద్రబాబు నాయుడు గారు అప్పుడే ఒప్పందం కుదుర్చుకున్నారు కదా, 70,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు అని చెప్పేసి అని. ఆ తర్వాత మీరు వచ్చిన తర్వాత లూలు మాల్తో పాటు దాన్ని కూడా తరిమేసే ప్రయత్నం చేశారు. మాట్లాడితే Adani data centre Lulu mall అంటున్నారని చెప్పేసి అని మళ్ళీ మన వైజాగ్లో పెట్టుబడులు సదస్సు అని చెప్పి ఒకటి పెట్టి అదే 13 లక్షల కోట్లు గుర్తుందా మీ అందరికీ? 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసి అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్తో ఒప్పందం కుదుర్చుకున్నారు అప్పట్లోనే వీళ్ళే అప్పడాలు బొబ్బట్లు మామిడి తోటలు అని చెప్పేసి అని. అప్పుడు ఏదో నామకే వాస్తు ఆదాని డేటా సెంటర్ అన్నారు, ఒప్పందాలు అన్నారు, అదన్నారు ఇదన్నారు, తేల్చేశారు. అలాగ అక్కడికి ఏమైంది? ఇప్పటి వరకు ఎక్కడ అప్డేట్ ఏం లేదుగా. మళ్ళీ పోనీ మీ హయాంలో ఏమైనా కంప్లీట్ అయ్యిందా? లేదు. ఊరికే ఏదో జనాలను మభ్య పెట్టడానికి, షో చేస్తానికి, ఏదో విమర్శిస్తున్నారు కదా అని చెప్పి చెప్పడానికి మీరు ఏదో కవర్ చేశారు ఆ రోజున.
చేసింది ఉండదు, సచ్చింది ఉండదు, వాళ్ళు మాట్లాడతారు.
కేవలం 200 ఉద్యోగాలతో. ఈ ఎక్కడ 25,000 పోయినాయి, కనీసం 1280 కూడా పోయినాయి.
అవును.
1280 కూడా పోయి 200 ఉద్యోగాలే ఇస్తాము, పెట్టుబడి మాత్రం 87,000 కోట్లు. అసలు ఇది గేమ్ చేంజర్.
వాళ్ళు 87 కాకపోతే 1,00,000 కోట్లు పెట్టినామండి సార్. మనం ఇచ్చే రాయితీలు ఎంత?
మనం ఇచ్చే రాయితీలు 22,000 కోట్లు, ఏదైతే ప్రభుత్వం 22,000 కోట్లు ఇస్తుంది వాళ్ళకి.
వాళ్ళకి ఇస్తుంది.
వాళ్ళకి ఇవ్వట్లేదురా మీ దిక్కుమాలి పనికి మాసావట.
కానీ మొత్తం
మరి రాయితీలకి ఇవ్వడానికి తేడా తెలియదు నీకు. ఏ పరిశ్రమ వచ్చినా సరే ఆ పరిశ్రమకి ప్రభుత్వం పాలసీ ప్రకారం కొన్ని రాయితీలు కల్పిస్తారు. లేకపోతే ఎగేసుకొని మన రాష్ట్రంలోనే ఎందుకు పెట్టాలి, ఇంకా రాష్ట్రాలు లేవేటి? నీ దిక్కుమాలతాను, ఇదే దిక్కుమాలతాను అనేది. రాయితీలు అని చెప్పేసి నువ్వు ఒకడంటాడో 22,000 కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేస్తుంది వాళ్ళకి. పదాలకు రెండింటికి చాలా వ్యత్యాసం ఉంటుంది. రాయితీకి మనం ఇవ్వడానికి చాలా తేడా ఉంది. ఆడు జర్నలిస్టు, నువ్వు విశ్లేషకుడివి. ఏమంటే ఏ పరిశ్రమ అయినా సరే ఏ రాష్ట్రంలోనే పెట్టుబడి పెట్టేటప్పుడు ఇప్పుడు చూడండి, రాష్ట్రాల మధ్యన పోటీ ఉంటుంది. ఏ విషయంలో ఉంటుంది అంటే మన తెలుగు రెండు రాష్ట్రాలు అయితే బూతులు తిట్టుకోవడంలో ఉంటుంది, పక్కన పెట్టేసానులే. కానీ సాధారణంగా మరి వీళ్ళంతా దావోస్ వెళ్తారు అనుకో, దావోస్ వెళ్ళారు కదా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు కదా. అక్కడ మనం ఆ పరిశ్రమకి ఏ రాయితీలు కల్పిస్తున్నామో మనం ఆఫర్ చేయాలి. సో మన రాష్ట్రంలో బాగుంది, వాళ్ళకి ఎక్కువ ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు అనుకోండి, మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ఎక్కువ మక్కువ చూపిస్తారు. అది ఎక్కడైనా సరే, మన దేశంలో అయినా లేదంటే ఇంకో దిక్కునైనా ఇంకో దిక్కునైనా ఎక్కడైనా అలాగే సత్తది. మరి అది ఎవరిని అడిగినా తెలుసు, ఎవరికైనా తెలుస్తుంది అది. మరి దాని ఆ విషయం కూడా తెలియడానికి ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్లో ఎడ్యుకేషన్ మళ్ళీ పెద్ద పెద్ద చదువులు ఏం అవసరం లేదు. కాస్త రాజకీయాల పట్ల అవగాహన ఉంటే సరిపోద్ది, రోజు పేపర్ చదివితే సరిపోద్ది కదా. అబ్బే ఏం అవసరం లేదు. అవసరం ఏముంది, వాళ్ళకేం అవసరం ఉంది? మనం ఏ రాయితీలు వాళ్ళకి కల్పించలేదు అనుకోండి, అన్నీ మీరే మాకు ఇచ్చేయాలనుకోండి, వాడు మన రాష్ట్రంలో ఎందుకు పెట్టుబడి పెట్టుకుంటాడు? వాళ్ళకి ఏ రాష్ట్రం అయితే ఎక్కువ వసతులు కల్పిస్తున్నారో వెళ్ళి ఆ రాష్ట్రంలో పెట్టుకుంటారు. ఇప్పుడు కియా కార్ల పరిశ్రమ ఉంది, మనం వాళ్ళకి అధిక రాయితీలు ఎక్కువ కల్పించడం వల్ల మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టుకున్నారు, వాళ్ళు పరిశ్రమ పెట్టారు లేదా? దాన్ని మొదట్లో మీరు విమర్శించారు కదా, ఆ రోజు విమర్శించలేదంటే. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు అప్పుడెప్పుడో చనిపోకముందు లేఖ రాశారు, అందుకని చెప్పేసి పెట్టేశారని మాట్లాడారు. రాయితీలకి ఇవ్వడానికి తేడా తెలియదు. మీరు విశ్లేషకులు, మీరు మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. లేదులే, మీ అంత అపరమేధావతను మా దగ్గర లేకపోవచ్చు, కానీ కాస్త రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఎవరికైనా సరే తెలుసుద్ది. మాట్లాడు ఇంకా.
ఎంటైర్ ఈ డేటా సెంటర్ వల్ల ఎప్పుడైనా రాని ప్రభుత్వానికి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం 10,000 కోట్లు వస్తాయి అంట. అంటే టోటల్ లాస్ ఎంత?
ఓకే, 12,000 కోట్ల.
12,000 కోట్లు లాసు.
అబ్బా ఏం తెలివితేటలు రా.
ఎన్ని మెడికల్ కాలేజీలు వస్తాయి 500 కోట్లు పెడితే?
మళ్ళీ మెడికల్ కాలేజ్ దగ్గరకు వచ్చారు మీరు.
అంటే లింక్ చెప్పాలి కదా సార్.
వదలట్లేదు మెడికల్ కాలేజ్.
ఎన్ని వస్తాయి?
గ్రేట్ హ్యాట్స్ ఆఫ్ ఆ విషయంలో మీకు, ఆ విషయంలో హ్యాట్స్ ఆఫ్.
మీరు 12,000 కోట్ల రూపాయలు నష్టం, రాష్ట్ర ప్రభుత్వానికి 12,000 కోట్ల నష్టం. సరే, 12,000 కోట్లు నష్టపోయినా ఒక 12,000 15,000 ఏమైనా ఉద్యోగాలు వస్తున్నాయా అంటే 200 ఉద్యోగాలు. దీన్ని గేమ్ చేంజర్ ఎట్లయింది? అసలు ఈరోజు రాష్ట్రంలో
ఎట్టో అవుద్దిరా ఇప్పుడు, అట్టా కాదు, మీకేం సంబంధం, ఎట్టో అవుద్ది.
మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారో చెప్పి మాట్లాడండి. గూగుల్ డేటా సెంటర్ గురించి విమర్శించేవాడు ఎవడైనా సరే, వైసీపీ పార్టీకి సంబంధించిన వాడు ఎవడైనా సరే, మీరు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు రాష్ట్రానికి మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఎన్ని, వాళ్ళు ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు, ఎన్ని వేల మందికి ఉపాధి కల్పించారు, దాని ఒక్కదానికి సమాధానం చెప్పిన తర్వాత మీరు ఎన్ని మాట్లాడినా మాట్లాడచ్చు. ఊరికే మీరు చేయలేదు, మీ వల్ల కాలేదు అందుకని చెప్పేసి ఎవడో చేయకూడదనే ఉద్దేశంలో ఏది పడితే అది మాట్లాడద్దు. ముందు అది చెప్పండి. ఉన్నారు కదా మీరు కూడా అధికారంలో, లేకపోతే బాధ. లేదురా ఇప్పటి వరకు అధికారంలోకి రాలేదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేయలేదు అంటే అది వేరే విషయం. అది ఉన్నారుగా, 5 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించారుగా. అరే చెప్పండి, కంపేర్ చేసి చూపించు, చెప్పు నీట్గా, ఇదిగో మేము ఈ పరిశ్రమ తీసుకొచ్చాం, అది రన్నింగ్లో ఉంది, అందులో కొంతమంది ఉపాధి అంటే ఉద్యోగాలు చేస్తున్నారు, పలానా ప్రాంతంలో ఉందని చెప్పేసి నాకు చెప్పండి. ఒక 4 పేర్లు చెప్పు, దానికి ఎక్కువ వద్దు, 4 పేర్లు సరిపోతాయి. 4 పరిశ్రమలు మీరు తీసుకొచ్చినట్టుగా ఒక 4 పరిశ్రమ పేర్లు చెప్పండి. ఈ జన్మలో చెప్పలేరు అది. ఎందుకు? మీరు తీసుకురాలేదు, తీసుకొచ్చుంటే తెలిసేది. అయినా మీకేం అవసరం? ఒకవేళ ఎవరికైనా సరే వీళ్ళ ఆలోచన విధానాలు ఎలా ఉంటాయంటే, అంటే ఎంత దారుణంగా ఉంటాయంటే, మళ్ళీ మనంతట మనం స్వతహాగా పని చేసుకుని సంపాదించుకున్నాం అనుకోండి, వీళ్ళ మీద ఆధారపడం కదా. అది ఏ రాజకీయ పార్టీ అయినా సరే. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి అయితే ప్రభుత్వాలపైన ఆధారపడే వ్యక్తులే కావాలి వాళ్ళకి. స్వతహాగా ఉపాధి అంటే స్వతహాగా పని చేసుకుని బతికి కొడితే వాళ్ళకి పెద్ద పని ఉండదు. అలాంటి వాళ్ళు అవసరం అనవసరం అన్నమాట. వాళ్ళ దృష్టిలో అలాంటి వాళ్ళు అనవసరం వాళ్ళకి. ఎంతసేపు ప్రభుత్వం మీద ఏ సంక్షేమ పథకాలు ఇస్తారా అని చెప్పేసి ఆధారపడి బతకాలి. ఇంక రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా అలాంటి వాళ్ళే కావాలి వాళ్ళకి. రాష్ట్రాన్ని చివరికి ఆ స్టేజ్కి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. పరిశ్రమ వాళ్ళ హయాంలో తీసుకురారు, ఎవరైనా తీసుకొస్తే ఏడుస్తారు. 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు నీట్గా ఒక గాడిని పెట్టి వెళ్తే 19లో అధికారంలోకి వచ్చి ఏం చేశాడు? మొత్తం సర్వనాశనం చేశాడు. ఉన్న పరిశ్రమలు తరిమేశాడు. తరిమేలేదేంటి? మన కళ్ళ ముందు కనబడలేదా? లూలుమాలు పొమ్మన్నాం అని చెప్పేసి బస్సు వస్తున్నారని చెప్పలేదా? సరే, లూలుమాల సంగతి పక్కన పెట్టేసి అమర్ రాజా బ్యాటరీ ఏం చేశారు? దానికి వేధింపులే. కారణం ఏంట్రా అంటే అప్పుడు ఆయన తెలుగుదేశం ఎంపీగా ఉన్నారు కాబట్టి అదొక కారణం చూపించారు, బూచి చూపించారు. ఏదో పర్యావరణం అని అదని ఇదని షరతులని అదని ఇదని చెప్పేసి అన్నారు. చక్కగా ఇంకొక ప్లాంట్ తెలంగాణలో పెట్టుకున్నారు. అంత రచ్చ జరిగిందా? చిన్న డిబేట్ కూడా జరగలే వ్యతిరేకంగా. ఒక్కరంటే ఒక్క నాయకుడు మాట్లాడాల. అది ఏ పార్టీకి సంబంధించిన నాయకుడైనా సరే తెలంగాణలో ఒక్క నాయకుడు మాట్లాడాల, ఆ కంపెనీ మన రాష్ట్రానికి ఎందుకు అని చెప్పేసి అని. మనం ఒక్కడమే మాట్లాడతాం. రాష్ట్రంలో దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా పరిశ్రమలను వ్యతిరేకించినోడు ఎవడో లేడు, మనం తప్పితే. మనమే ఉన్నాం. ఆ దరిద్రంలో కూడా మళ్ళీ మనమే ముందుంటామేమో. పనికిరాని వాళ్ళందరినీ తీసుకొచ్చి టీవీ డిబేట్లో కూర్చోబెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిపిస్తూ ఉంటారు. ఇలాంటి మాటలు మాట్లాడిపిస్తూ ఉంటారు.
రాయితీలకి ఇవ్వడానికి కల్పించడానికి అంటే మీకు తేడా తెలియదు అనుకుంటున్నారా, లేదంటే జనానికి తేడా తెలియదా? అంటే డొలతనం అంతే, మనదేం లేదు, అంత ఒక రకమైన ఏడుపు అంతే. ఏదో రకంగా విమర్శిస్తే సరిపోతలే, తర్వాత మళ్ళీ వాళ్ళే కడుక్కుంటారులే వచ్చి. మనం ఇక్కడ విషం కక్కేద్దాం, ఒకడు గోడం అంటాడు, ఒకడు దానివల్ల ఉపయోగం లేదంటాడు. సరే ఉందో లేదో, ఒక పరిశ్రమ ఉంటే మన రాష్ట్రానికి వచ్చింది, రానివ్వండి. ఇంకా అవకాశాలు ఎక్కువ ఉంటాయి మనకి, ఇతర పరిశ్రమలు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అబ్బాయి అన్నీ వద్దండి ఇమీడియట్గా. ఇంకా వీళ్ళ దృష్టిలో ఎలా ఉంటుందంటే మనకు చేత కానిది, మన వల్ల కానిది ఎవడో చేయకూడదు. ఒకవేళ ఎవరైనా చేసే ప్రయత్నం చేసినా సరే విషం కక్కేయాలి వాటి పైన, అదొక దిక్కుమాలతనమాట. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చ పిచ్చ డిబేట్లు పెట్టమాకండి.